సరస్వతి పుష్కరాలకు స్పెషల్గా మేము ఏం చేస్తున్నాం అంటే ఒక ఆఫర్ పెడుతున్నామండి. ఆ ఆఫర్ ఏంటంటే మేము మా దగ్గర ఏ వెహికల్ మీకు నచ్చినా ఆ వెహికల్ యొక్క ఓనర్ నెంబరు, మేము ఎంత కొన్నామో అన్ని పూర్తి ఛానల్ Local boy Raju.
డీటెయిల్ చెప్తామండి.
మన ఛానల్ నేమ్ వచ్చేసి మనకి ప్రజెంట్ అయితే కొన్ని వెహికల్స్ వచ్చినాయండి. జస్ట్ టూ థౌ మనకు సిక్స్టీన్ థౌజండ్ మాత్రమే ఉన్నాయి మనకు అందుబాటులో. ఒక ఆల్మోస్ట్ ఒక ఫిఫ్టీన్ వెహికల్స్ ఉన్నాయండి మన దగ్గర అందుబాటులో. Two thousand nine, eleven, ten ఈ మోడల్స్ ఉన్నాయండి. సిటీ హండ్రెడ్లో వచ్చేసి two thousand fifteen, two thousand sixteen, two thousand seventeen models ఉన్నాయండి. జస్ట్ కేవలం అన్ని పదహారు వేల రూపాయలకు మాత్రమే ఉన్నాయి. నిన్న పెట్టిన వీడియోస్లో మీకు సిక్స్టీన్ థౌజండ్ వెహికల్స్ ఒక ట్వంటీ ఫైవ్ వెహికల్స్ పెడితే మనకు ప్రజెంట్ ఉన్న వెహికల్స్ అయితే ఒక ఫిఫ్టీన్ వెహికల్స్ ఉన్నాయండి. అందులో అమ్ముడు పోంగా. ఇప్పుడు మనం వెహికల్స్ గురించి ఒకసారి చూసుకుందాం. మన ముఖ్యంగా మా షాప్ అడ్రస్ వచ్చేసి జయశంకర్ భూపాలపల్లి డిస్టిక్, కాటారం మండలం, అదే గ్రామం అండి. మన పుష్కరాలకు, కాళేశ్వరం పుష్కరాలకు వెళ్ళే రూట్లో కాటారంలో కాటారంలో మహాదేపూర్ రూట్లో మన రైట్ సైడ్ ఉంటుందండి. మాకు నియర్లో వివేకానంద స్కూల్ కూడా ఉంటుంది. మీరు చూసుకోవచ్చు, ఎక్కడి నుంచి వాళ్ళు వచ్చినా నో ప్రాబ్లం. కాకపోతే వెహికల్స్ తీసుకోవడానికి బట్టి చాలా దూరం నుంచి వాళ్ళు వస్తుళ్ళు, దయచేసి రాకండి. అలానే ఉన్న వెహికల్స్ గురించి మళ్ళీ ఒకసారి చూసుకుందాం. హీరో హెచ్ఎఫ్ డిలక్స్ అండి, మీరు చూసుకోవచ్చు. ఒకసారి అవుట్లుక్ చూసుకోవచ్చు అండి. వెహికల్ ఇది కేవలం మనకు సిక్స్టీన్ థౌజండ్ మాత్రమే ఉంది. ఇది ఒక వన్ ఇయర్ నడుస్తుంది అండి, అంతే. వన్ ఇయర్ తర్వాత ఖచ్చితంగా బోర్ చేయించుకోవాల్సి వస్తుంది. ఇది two thousand ten model vehicle అండి. మనకు పదహారు వేల రూపాయలకు ఉంది. బండి ఇంజన్ అంతా బాగుందండి. ఇది T V S Sport two thousand twelve model vehicle. ఇది కూడా ఇంజన్ బాగుందండి, బండికి ఎలాంటి ప్రాబ్లం లేదు. ఇది కూడా సిక్స్టీన్ థౌజండ్ మాత్రమే ఉంది. ఇంకొక వెహికల్ వచ్చేసి హీరో ప్యాషన్ ప్లస్ అండి. ఇంజన్ చేసి ఉంది బండి. ఇది కూడా మనకు పదహారు వేల రూపాయలకు ఉంది. Two thousand nine model vehicle ఇది. Two thousand nine model Hero Passion, sorry, two thousand eleven model Hero Passion Pro అండి. ఇది ఇంజన్ బాగానే ఉంది. సీట్ కవర్, ట్యాంక్ కవర్ వేసుకోవాలి. ఒకటి రిఫ్లెక్టర్ అనేది డ్యామేజ్ అయిందండి, ఇది ఒకటి మార్చుకోవాల్సి వస్తుంది మీకు. ఇది ఇది కూడా సిక్స్టీన్ థౌజండ్కే ఉంది. ఇంకొక వెహికల్ బజాజ్ సిటీ హండ్రెడ్ అండి. ఇది టూ థౌజండ్ సిక్స్టీన్ మోడల్. బండి ఇంజన్ అంతా బాగుంది. ఒకటి కిక్ స్ప్రింగ్ పోయిందండి వెహికల్కి. ఈ వెహికల్ కూడా మనకు జస్ట్ సిక్స్టీన్ థౌజండ్ మాత్రమే ఉంది, పదహారు వేల రూపాయలకే. ఇది హీరో స్ప్లెండర్ ప్లస్ అండి. ఇది ఇంజన్ చేసి ఉంది బండి. మనకు ఒక మడగర్ వేసుకోవాలి, ఇండికేటర్లు వేసుకోవాలి, బస్ అంతే. చాలా అంటే చాలా బాగుంది వెహికల్ కూడా. సీట్ కవర్, ట్యాంక్ కవర్ అంటే కామన్ ఇక మనకు. ఇది కూడా పదహారు వేల రూపాయలకు ఉంది. ఇది Hero Splendor Plus two thousand ten model vehicle అండి. ఇది కూడా ఇంజన్ చేసి ఉంది. కాకపోతే ఇది సైలెన్సర్ ఒకటి హోల్ పడ్డది, వెల్డింగ్ చేసుకోవాలి. ఫ్రంట్ టైర్ వాంటెడ్ అండి. దీని రేటు కూడా మనకు జస్ట్ సిక్స్టీన్ థౌసండ్కే ఉందండి. ఇది హీరో ప్యాషన్ ప్లస్ వెహికల్ అండి. ఇది ఫ్రంట్ టైర్ వాంటెడ్ ఉంది, ఇంజన్ చేసి ఉంది ఇది కూడా. కాకపోతే బండి సెట్ కానట్టుందండి. ఇది కూడా అంటే బాగా గుంజితే మాక్సిమం స్మోక్ వస్తుంది వెహికల్. ఇది మనకు సిక్స్టీన్ థౌసండ్కే ఉంది. Two thousand nine మా టెన్ మోడల్ వెహికల్ అండి. ఇది బజాజ్ సిటీ హండ్రెడ్ టీసీ మనకు సిక్స్టీన్ మోడల్ వెహికల్ అండి. ఇది ఇండికేటర్లు వేసుకోవాలి. ఇంజన్ మాక్సిమం ఇది కూడా ఒక వన్ ఇయర్ నడుస్తుంది అండి, తర్వాత బోర్ చేయించుకోవాల్సి వస్తుంది. ఇది కూడా మనకు సిక్స్టీన్ థౌసండ్ లోపే ఉందండి, టూ థౌసండ్ సిక్స్టీన్ మోడల్.
బోర్ అంటే పెద్ద పనే ఉండదండి. జస్ట్ టూ థౌజండ్ ఇస్తే మ్యాక్సిమం బోర్ వేస్తారు అంతే. అంత పెద్ద రిపేర్ ఉండదు అని మేము చెప్పిస్తాం అంతే. మన దగ్గర ఉన్న వెహికల్స్ అయితే present sixteen thousand rupees sorry పదహారు వేల రూపాయలే ఉన్నాయి. ఇంకొన్ని వెహికల్స్ కూడా వస్తున్నాయి. మా ఛానల్ ఎవరైతే సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ఉన్నారో దయచేసి సబ్స్క్రైబ్ చేయండి. అలానే ఆ, మళ్ళీ మీ ముందడికి ఒక కొత్త ఆఫర్తో వచ్చినామండి. అదేం ఆఫర్ అంటే మనకు ఆ, కాళేశ్వరం నియర్లో ఉంది కాబట్టి సరస్వతి అమ్మ కృప ఉండాలని సరస్వతి పుష్కరాలకు స్పెషల్గా మేము ఏం చేస్తున్నాం అంటే ఒక ఆఫర్ పెడుతున్నామండి. ఆ ఆఫర్ ఏంటంటే మేము మా దగ్గర ఏ వెహికల్ మీకు నచ్చినా ఆ వెహికల్ యొక్క ఓనర్ నెంబరు, మేము ఎంత కొన్నామో అన్ని పూర్తి డీటెయిల్స్ చెప్తామండి. దానికి జస్ట్ ఒక ఫిఫ్టీన్ హండ్రెడ్ రూపీస్ ఇస్తే సరిపోతుంది మాకు కమిషన్ అండి. అందులో మ్యాక్సిమం ఐదు వందల రూపాయలు మాకు ట్రావెలింగ్ ఛార్జ్ సరిపోతుంది. ఒక థౌజండ్ రూపీస్ మాత్రమే మిగులుతాయండి. జస్ట్ ఈ ఆఫర్ అనేది ఒక పుష్కరాలు ఉన్న రోజులు మాత్రమే, అంటే మే ఫిఫ్టీన్త్ నుంచి వెళ్ళి మే ట్వంటీ ఫిఫ్త్ వరకే ఈ ఆఫర్ అనేది ఉంటాయండి. దయచేసి దీన్ని సద్వినియోగపరచుకోవచ్చు. ధన్యవాదములు.